రాజమండ్రి పత్రిక విలేకరులకి, print media and electronic media అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా యొక్క ప్రెస్ మీట్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు మీరు వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఎన్నికల కురుక్షేత్రంలో Y S R Congress party, T D P party, B J P party, Janasena party, అన్ని పార్టీలు కూడా చాలా పార్టీలు ఉన్నాయి. కానీ మా పరిశీలనలో ప్రజల్లో కూడా మేము తెలుసుకునింది, జరుగుతున్నది కూడా ఈరోజు రాష్ట్రంలో బీసీలకి, బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మేము పూర్తిగా విశ్వసిస్తూ నమ్ముతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే అన్ని వర్గాలు కూడా పట్టం కట్టాలని నిన్న విడుదల చేసిన మేనిఫెస్టో కూడా అన్ని వర్గాల ప్రజలకి, బీసీ వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి కూడా చాలా చేరువలో ఉందని చెప్పి ఆ మేనిఫెస్టోను కూడా మేము స్వాగతిస్తున్నాము. ఇలాంటి మేనిఫెస్టోని కూడా విడుదల చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి వై జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మా బీసీ వర్గాలందరి నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, టీడీపీ కానీ బీసీ వర్గాలకి ఎన్నికల్లో ఎక్కడా ఏం చూసుకున్నా కూడా వాళ్ళు కూడా బీసీలకు పెద్దపీట వేసింది ఏమీ లేదు. అదేవిధంగా జనసేన కూడా చూసుకుంటే ఎక్కడ కూడా పెద్దపీట వేసింది ఏమీ లేదు. బీజేపీ కూడా తీసుకుంటే అలాగే ఉంది. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో పర్యటిస్తూ రాజమండ్రికి విచ్చేసిన ప్రొఫెసర్ చింతపల్లి కనకరావు గారు, ఆయన ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రాన ఎలక్ట్రికల్లో ప్రొఫెసర్గా ఆయన పనిచేశారు. అనేక ఇంజనీరింగ్ కాలేజీల్లో కూడా ఆయన ప్రిన్సిపాల్గా అయ్యి ప్రస్తుతం రిటైర్గా ఉన్నారు. ఆయన కాకినాడ నుంచి విచ్చేశారు. అదేవిధంగా కట్టా మల్లేశ్వరరావు గారు బీసీ ఎస్టీ మైనారిటీ కన్వీనర్గా ఆయన కూడా రాష్ట్రంలో పర్యటించి వచ్చారు. అదేవిధంగా కేవీవి సత్యనారాయణ గారు అని చెప్పి రాజమండ్రి వాస్తవులే, వారు కూడా స్టేట్ కన్వీనర్గా తిరుగుతూ ఆయన కూడా అనేక ప్రాంతాలు పర్యటించి ఎక్కడ తిరిగినా కూడా బీసీలకి బిగ్ ప్లాట్ఫామ్ ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఒక మాట చెప్పి నేను ప్రొఫెసర్ గారికి ఇస్తాను. ఈరోజు టీడీపీ పరిస్థితి శిథిలావస్థలో ఉంది.
జనసేన పరిస్థితి కనుమరుగైపోయే పరిస్థితిలో ఉంది. కేవలం పవన్ కళ్యాణ్ పరిస్థితి అయితే పిఠాపురంలో పచ్చడే. ఆయన ఏదో ఆయన గ్లామర్ను వాడుకునేదానికి టీడీపీ, బీజేపీ ఆయన తీసుకొచ్చుకుంటే కనీసం పిఠాపురంలో కూడా గెలవలేని పరిస్థితుల్లో ఫ్యామిలీ క్యాంపెయినింగ్కి ఆయన తీసుకొచ్చుకునే పరిస్థితి ఉన్నాడు. వరుణ్ దేశాయ్ వచ్చాడు, రేపు చిరంజీవి గారు కూడా వస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా పిఠాపురంలో ముందు పవన్ గెలిపించుకునే దాని పరిస్థితిలో ఉన్నారంటే ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి కూడా చూసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పురంధేశ్వరి గారు టీడీపీ మైండ్తో, బీజేపీ బాడీతో, జనసేన జనంతో వస్తున్నారు. అంటే వాళ్ళకి కూడా ఒక లీడర్ లేదు. టీడీపీ కంటే చంద్రబాబు నాయుడు లీడర్ ఉండొచ్చు, జనసేన కంటే పవన్ కళ్యాణ్ గారు ఉండొచ్చు, బీజేపీకి లీడర్ అనేవాళ్ళే ఎక్కడా కూడా పరిస్థితి చెప్పుకునే పరిస్థితుల్లో కూడా లేరు. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి రాష్ట్రంలో చాలా పటిష్టంగా ఉంది. రాబోయే రోజుల్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మేము తప్పకుండా అసెంబ్లీ, అదేవిధంగా పార్లమెంట్ కూడా గెలుస్తామని చెప్పి ఈరోజు వాళ్ళు తిరిగి వచ్చిన విశేషాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా బీసీలకు చేసింది ప్రొఫెసర్ గారిని ప్రెస్కి తెలియజేయవలసిందిగా ఆయన ఆహ్వానిస్తున్నాం.
శుభోదయం. మీడియా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ అరేంజ్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, బీసీ ఎస్సీ ఎస్టీలకు చెందినటువంటి వాళ్ళందరూ కూడా గత డెబ్భై ఐదేళ్లుగా చాలా కాలంగా అనేక మంది లీడర్స్ మా జనసంఖ్యకి తగ్గట్టుగా మాకు ప్రాతినిధ్యం ఇవ్వండి అని కోరుతూ ఉన్నారు. కొంతలో కొంత అదృష్టం ఏంటంటే ఎస్సీ ఎస్టీలకి కాన్స్టిట్యూషనల్ గ్యారంటీ ఉండబట్టి వాళ్ళకి పదిహేను పర్సెంట్ ఏడు పర్సెంట్ ఇవ్వడం జరిగింది. బీసీలు యాభై నుంచి యాభై ఆరు శాతం ఉన్నారని చెప్పినా ఎప్పుడూ ఎవరు కూడా ఏదో అందులో ఉన్నటువంటి బలమైన వాళ్ళు ఎవరికైనా కంటి తుడుపుగా ఇవ్వడమే తప్ప ఎప్పుడూ వాళ్ళకి పెద్దపీట వేసిన దాఖలాలు లేవు ఈ డెబ్బై ఐదు సంవత్సరాలుగా. ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అందులో సమర్థులు మంచి నాయకుల్ని చూసి ఆయన ఎప్పుడూ కూడా బీసీలకి ఇస్తూ వచ్చారు. కానీ ఈ సంవత్సరం మేము ఎప్పుడు కూడా జనాభాలో మేము సగం, మాకు సగం ప్రాతినిధ్యం అని బీసీలు కొట్లాడుతూ ఉన్నారు. కనీసం ఒక నలభై నలభై ఎనిమిది సీట్లు బీసీలకి ప్రత్యేకంగా ఇచ్చారు, మైనారిటీస్కి ఏడు సీట్లు ఇచ్చారు. ఇంతలాగా ఏ పార్టీ ఇవ్వలేదు చరిత్రలో. ఇప్పుడున్న ముఖ్యమైన అంశం ఏంటంటే బీసీల ముందున్న సవాలు. బీసీలు ఎప్పుడు కూడా ఏంటంటే మేము ఇంతమంది ఉన్నాం, అందువల్ల మాకు ఇవ్వండి అంటున్నారు. ఇప్పుడు ఇచ్చాం, ఇచ్చిన తర్వాత నెగ్గించుకోలేదనుకోండి బీసీల పరువు పోతుంది.
బీసీలకి నలభై ఎనిమిది మందికి ఇచ్చి మీరు నలభై ఎనిమిది మందిని బీసీల్లో మేము ఏకంగా జనాభాలో యాభై ఆరు శాతం ఉన్న తర్వాత పోలిన ఓట్లు యాభై ఆరు పోలైతే అద్భుతమైన మెజారిటీ వస్తుంది ఒకటి. రెండోది, వైఎస్ఆర్సీపీ గత ఐదేళ్లుగా, నాకు ఇప్పుడు అరవై ఐదేళ్ళు వచ్చినాయి, సమాజంలో ఎప్పుడూ కూడా అనేక మంది నాయకులను చూసాం, అనేక వాగ్దానాలు చేశారు. కానీ చెప్పినవన్నీ చేసినటువంటి మగాడు భారతదేశంలో ఏ పార్టీలోనూ ఏ కాలంలోనూ లేడు. వాగ్దాన పత్రంలో ఉన్నటువంటి అన్నింటినీ కూడా నవరత్నాల్ని స్పష్టంగా చేశాడు. కొన్ని చేయలేని విషయాలు అవుట్ ఆఫ్ the నవరత్నాలు ఇచ్చినటువంటివి కాకపోవచ్చు, కానీ వీటిని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేశారు. అదే కాకుండా ఆయన వాగ్దానాలు నిలుపుకుంటూ ప్రజా సంక్షేమాన్ని చూడడంతో పాటుగా సామాజిక న్యాయం అంటే ఎప్పుడైతే ఈ బల బలహీన వర్గాలకు ఒక మంచి పేరు పెట్టాడు ఆయన, బ్యాక్ బోన్ కమ్యూనిటీస్ అని, అంటే వెన్నుముక సమాజానికి, మన శరీరానికి వెన్నుముక ఎంత ముఖ్యమో ఎంత అవసరమో మనం నిలబడడానికి, అలాగే సమాజం అనేది నిలబడడానికి రకరకాల కులవృత్తుల ద్వారా సమాజాన్ని సుసంపన్నం చేసినటువంటి ఈ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అనబడే వాళ్ళందరూ కూడా బ్యాక్ బోన్ కమ్యూనిటీస్. వీళ్ళ బలంగా ఉంటేనే సమాజం బలంగా ఉంటుంది, వీళ్ళు అభివృద్ధి చెందితేనే ఆంధ్రప్రదేశ్ పూర్తిగా అభివృద్ధి చెందినట్టు స్వర్ణాంధ్రప్రదేశ్ వచ్చినట్టుగా ఉంటుందని ఆయన వీళ్ళు నిజంగా ఏదో నోటి మాటగా చెప్పడం, రాజకీయాల కోసం చెప్పడం కాకుండా మనసా వాచా కర్మణ మొదటి నుంచి చేస్తున్నారు. రాజ్యసభ సీట్లను ఎవడో పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులకు సంబంధించినటువంటి వాళ్ళకి అధిక మొత్తాలు డబ్బులు తీసుకుని అమ్మేసుకునే పరిస్థితులు ఉన్నారు కాకుండా అసలు ఏ రకమైనటువంటి ఆర్థికమైనటువంటి బలం లేనటువంటి సామాన్యులకి బీసీలకి రాజ్యసభ సీట్లు ఇచ్చారు. అదంతా గతం. ఇప్పుడు మాత్రం యాభై శాతం సీట్లు కరెక్ట్గా వంద అంటే ఇరవై ఐదు ఎంపీ ప్లస్ నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు రెండు వందలు అనుకుంటే అందులో వంద, ముఖ్యంగా ఎంపీల్లో పదహారు ఎంపీ సీట్లు రెండు వందలు అనుకుంటే రెండు వందల్లో వంద ఇచ్చారు. అందువలన మేమందరం ఏం ఆలోచించామంటే ఈసారి ఆయన పని ఆయన చేసేశారు. మేము ఎప్పటి నుంచో కోరుతున్నాం, మేమంటే బీసీలకు సంబంధించిన నాయకులు అందరూ కోరుతున్నారు, గొంతు చించుకుని అరుస్తున్నారు, మీరు వింటుంటారు పత్రికా సమావేశాలు అయినప్పుడల్లా మేము ఇంతమంది ఉన్నాం మాకు ఎవడో పట్టించుకోవట్లేదని. ఇప్పుడు పట్టించుకుని ఇచ్చిన తర్వాత నెగ్గించుకోవాల్సినటువంటి బాధ్యత, మోరల్ రెస్పాన్సిబిలిటీ బీసీలలో ఉన్నటువంటి కాస్త అర్థం చేసుకునే పెద్దవాళ్ళందరి మీద ఉంది. వాళ్ళందరూ బీసీలలో సామాన్యమైన వాళ్ళు. ఇప్పుడు ఈ ఒక్కసారికి రిక్వెస్ట్ ఏంటంటే బీసీలందరికీ, బీసీలలో కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఉంటారు, తర్వాత కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. ఉన్నప్పటికీ ఉత్తి రోజులు వేరు, ఈసారి వేరు ఎలక్షన్స్. ఈసారి మీరు ఏ పార్టీ అయినా సరే పార్టీ విషయం మర్చిపోయి మన వాళ్ళని ఈ వంద మందిని కూడా ఖచ్చితంగా నెగ్గించుకోవడానికి పార్టీలను పక్కన పెట్టి అందరం కూడా ఈ వంద మందిని ఎవరికైతే B C B S S C S T B C minorities అని ఇచ్చారో ఈ వంద సీట్లని నెగ్గించుకోవడం, నెగ్గించుకోలేకపోతే బీసీల పరువు పోతుంది. ఎందుకంటే తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని బీజేపీ వాగ్దానం చేసిన తర్వాత వాళ్ళకు కొంత బలం ఉంది, కానీ ఓడిపోయింది. అప్పుడు ఏమనుకుంటారు, బీసీలను ముఖ్యమంత్రిని చేద్దామన్నా పదవులు ఇస్తామన్నా సరే వాళ్ళ వాళ్ళే నెగ్గించుకోవట్లేదు, ఇంకెందుకు ఇవ్వడం అనవసరం అంటారు. కాకినాడలో ఒకప్పుడు పదేళ్ల క్రితం వాసంశెట్టి సత్యాన్ని ఎంపీ సీట్ ఇచ్చారు ఒక శెట్టి బలిజ కమ్యూనిటీ ఇస్తే అతను నెగ్గించుకోలేదు. అక్కడ బలమైన వర్గము, బీసీలు బలంగా ఉన్నారు, జనాభా ఎక్కువ శాతం ఉన్నారు, శెట్టి బలిజలు ఎక్కువ శాతం ఉన్నారు. ఆయన నెగ్గించుకోకపోతే ఏమవుతుంది, తర్వాత అడిగితే ఇవ్వడు, ఇక ఎలాగ మీకు ఇచ్చిన నెగ్గట్లేదు కదా ఎందుకు వేస్ట్ అంటారు.
ఇప్పుడు ఏమైంది, తెలంగాణ పని అయిపోయింది, మన ఆంధ్రాకి వచ్చింది. ఇప్పుడు ఆంధ్రాలో కొంచెం బీసీ ఉద్యమాలు బలంగా ఉన్నాయి, చిన్న చిన్న చాలా మంది నాయకులు లోకల్గా కూడా చాలా మంది ఉన్నారు. అందువల్ల అందరికీ నేను చేతులెత్తి మొక్కి ప్రార్థన చేసేది ఏంటంటే, ఈ ఒక్కసారికి మీ మీ రాజకీయమైనటువంటి అనుబంధాలని కోరికల్ని పక్కకు పెట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ వంద మందిని ఖచ్చితంగా నెగ్గించుకుని మనం ఒక్కడిని కూడా ఓడిపోకుండా వంద మందిని అసెంబ్లీకి పంపిస్తే అప్పుడు నిజంగా మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ అనుయాయులు కావచ్చు, మహాత్మా ఫూలే అనుయాయులు కావచ్చు, శివాజీ మహారాజు షాహు మహారాజు అనుయాయులు కావచ్చు, నారాయణ గురు అనుయాయులు కావచ్చు. మనం ఎంతమంది రకరకాల గురువులు రకరకాల పందాల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా బ్యాక్వర్డ్ క్లాసెస్ యొక్క డెవలప్మెంట్. మన చరిత్రలో కూడా ఎప్పుడైనా హిస్టరీ చదివితే ఏమంటారంటే, గుప్తుల కాలంలో భారతదేశంలో స్వర్ణయుగం ఎప్పుడయ్యా అంటే గుప్తుల కాలం అంటే. చంద్రగుప్త మౌర్యుడు ఎవడు? ఒక బ్యాక్వర్డ్ క్లాస్. చాణక్యుడు ఆ చంద్రగుప్త మౌర్యుని గొర్రెలు కాసుకునే, పశువులు కాసుకునే అబ్బాయిని రాజుని చేస్తాడు. చేసిన తర్వాత అద్భుతంగా పరిపాలించి ప్రపంచంలో భారతదేశానికి వచ్చిన వాళ్ళందరూ కూడా భారతదేశంలో స్వర్ణయుగం ఏంటంటే గుప్తుల కాలం అని చెప్తారు.